ప్రయాణం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, వాహనమిత్ర పథకం కింద సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, డ్రైవింగ్ టెస్టు, వాహనాలు ఫిట్నెస్ టెస్టులను ఆర్టీఓ ఆఫీసులోనే కొనసాగించాలి, భారత న్యాయ సంహిత వన్ ఆర్ టూ సెక్షన్లను రద్దు చేయాలని, ఓలా, ఊబర్, ర్యాపిడ్ యాప్లను కూడా రద్దు చేయాలని సిఐటియు కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీగా ఆటోలతో ర్యాలీ నిర్వహించి అనంతరం సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సిఐటియు జిల్లా కార్యదర్శి Laxman, A P auto workers union జిల్లా కార్యదర్శి చైన్ సింగ్, జిల్లా నాయకులు నాగరాజు, నరసింహ, ఇబ్రహీం, ఓబ్లేసు, వీరితో పాటుగా నంద్యాల, సిరివెళ్ల, మహానంది, పాణ్యం మండలాల ఆటో డ్రైవర్లు వంద మంది పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు చైన్ సింగ్, నరసింహ, నాగరాజు, ఇబ్రహీం, ఓబ్లేషు మాట్లాడుతూ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం వల్ల ప్రయాణికులని నమ్ముకొని ఆటోలను నడుపుకుంటూ జీవనం చేస్తున్నటువంటి లక్షలాదిగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనంగా తయారైందని, ప్రయాణికులు లేక బాడుగులు తగ్గడం వల్ల కుటుంబ పోషణ ఇబ్బందికరంగా మారుతుంది. ప్రైవేట్ ఫైనాన్స్ కంతులు చెల్లించలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఉచిత బస్సుల వల్ల నష్టపోతున్న లైసెన్స్ కలిగినటువంటి ప్రతి ఆటో డ్రైవర్కు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని వాహనమిత్ర పథకాన్ని అమలు చేస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదు. వెంటనే వాహనమిత్ర పథకాన్ని అమలు చేయాలని తెలిపారు.
ఇరవై ఐదు వేల రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. వాహనమిత్ర పథకాన్ని వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు. సిఐటియు.
రాష్ట్ర ప్రభుత్వము ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలందరికీ స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణము చేయడము చాలా సంతోషకరము. అయితే ప్రయాణికుల పైన ఆధారపడి జీవిస్తున్న ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? దాదాపుగా రాష్ట్రంలో పది లక్షలకు పైగా ఆటోలు ఉన్నాయి. వీటి ద్వారా ఆటో డ్రైవర్ల పైన కుటుంబము దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షల దాకా కుటుంబాలు బతుకుతున్నాయి. రోజువారీగా ప్రయాణికుల పైన ఆధారపడి జీవించేటువంటి ఈ క్రమంలో ప్రభుత్వము ఈ విధంగా పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ఆటో డ్రైవర్ల కుటుంబాలు చాలా దుర్భరంగా మారినాయి. గతంలో వైసీపీ హయాంలో వాహనమిత్ర పథకం ద్వారా పన్నెండు రూపాయలు ఇచ్చినటువంటి వారు, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు ఏ ఒక్క పథకము అందించకపోగా వారిపైన ఆర్టీఓ చలానాలు పెద్ద ఎత్తున విధించడము, పోలీసుల దాడులు, ఆర్టీఓల దాడులు.